హాయ్ గైస్, మనం
ఎవడో బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఈ కొండ దగ్గరకు వచ్చాం. ఈ కొండ దగ్గరికి ఎందుకు వచ్చాము ఏంటని చెప్పి మీరు ఫర్దర్గా వీడియోలో తెలుసుకోండి. ఎందుకు వచ్చాము అని అంటే థింగ్ ఏంటంటే రేపు నాగుల చవితి. సో లైక్ మా ఊర్లో నాగుల చవితి, నాగుల చవితికి ఏంటంటే పువ్వులు ఉంటాయి, గోల్డెన్ గోల్డెన్ కలర్లో పువ్వులు ఉంటాయి అన్నమాట. So there are so special for us. So వాటి కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాం.
ఏంది ఎందుకు నీ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా సినిమాలు.
అక్కడ ఆల్రెడీ చూడండి మన వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ వేరుతున్నారు, పువ్వులు వేరుతున్నారు. పువ్వులు ఎలా ఉంటాయి ఏంటని చెప్పి నేను చూపిస్తా. సో ప్రస్తుతానికి మనం ఇటు వచ్చాం, ఇక్కడ చూద్దాం ఎలా ఉంది ఏంటని చెప్పి. చూడండి గైస్, ఇదిగోండి ఇది అదే కొండ, కొండ అదిగోండి అది. సో ఇలా వెళ్తే ఎక్కేసేయచ్చు మనం కొండ.
పోతుంది. ఆ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
సో ట్రై చేద్దాం. ఇక్కడ అన్ని బీర్ బాటిళ్ళు అన్నీ ఉన్నాయండి. సో యాక్చువల్లీ ఇది ఒక రూట్ లాగా కూడా ఉంది, చూద్దాం. ఇక్కడ బళ్ళు అవి కూడా వచ్చేటట్టు రూట్ కూడా సెట్ చేసుకున్నట్టున్నారు. సో ఇదిగోండి, there is a route here. మీకు మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు, but there is a route here. So నేను కూడా ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయలేదండి ఇది. Let me let me check. ఇవన్నీ ఇంకా ఇవన్నీ తోటలే అనమాట. ఇవన్నీ తోటలు. ఇదిగో జీడి చెట్లు తెలుసు కదా, మాది దగ్గరలో లైక్ మా ఏరియాలో ఎక్కువ జీడి చెట్లు బాగా ఫేమస్ అనమాట. So let me me check. బా అమ్మ ఏంటి ఇవన్నీ ముళ్ళు అన్నీ ఉన్నాయండి ఇక్కడ, చాలా ముళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి అదే కొండ అనమాట. సో బేసిక్గా ఇక్కడ ఏంటంటే మా ఏరియాలో ఎక్కువ అడవి పందులు అవి తిరుగుతూ ఉంటాయి, బియర్స్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ వరకు రాగలిగాం, కానీ ఇక్కడ నుంచి వెళ్ళడం కొద్దిగా కష్టం. ఎందుకంటే చూడండి ఇది ఇక్కడ ఇది ఇలా ఒక ఇదే ఉంటుంది. సో అలా వెళ్తే కొండ అనమాట.
ఇదే నేను చెప్పిన కొండ, ఎక్కుదాం అనుకున్న కొండ.
సో వాళ్ళకి వెళ్ళడానికి అవ్వట్లేదు. Let me check with other way.
అటు వెళ్ళాము, అటు ఎక్కడ మనం మనకి కొండ ఎక్కడానికి ఏం అవ్వలేదు. సో
పొట్టోడికి దోలు తీరిపోయింది.
అందుకని చెప్పి ఇలా వచ్చాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇల్లు ఉన్నాయి చూసారా. ఇదంతా ఏంటంటే మనకి జగన్ ఇచ్చిన కాలనీ అనమాట. ఇది వేరే విలేజ్. ఈ విలేజ్లోకి వచ్చి వెళ్తున్నాం అనమాట. సో చూడండి, ఇక్కడ ఫుల్ అంటే ఇవన్నీ ముళ్ళేనండి. ఇక్కడ మ్యాక్సిమం అన్నీ మీకు చూపిస్తా. సో ఇవన్నీ ముళ్ళే, but we are trying to get some flowers అనమాట. మీకు ఆ ఫ్లవర్స్ కూడా చూపిస్తారు. చాలా స్పెషల్ మా ఏరియాలో, ఎందుకంటే నాగుల చవితి రోజు ఖచ్చితంగా మేము అవి వేస్తామన్నమాట అక్కడ పుట్ట దగ్గర. So that is so special to us.
పువ్వుల కోసం తిప్పలు పడుతున్నాం బాస్.
ఇక్కడ చూడండి, ఇది కుంకుడుకాయ చెట్టు. సో ఇలా ఇలా ఓ రూట్ ఉందండి, మీకు చూపిస్తా చూడండి. So let me let me show you. So ఏదో చూడండి, ఇవన్నీ ముళ్ళే ఉన్నాయి. అదంతా మళ్ళీ జీడి తోట. సో ఇలా వస్తున్నాం. ఓ చూడండి, ఇవన్నీ తోటలే. ఇవన్నీ ఇవన్నీ జీడి చెట్లు, జీడి తోటలు. ఇక్కడ మామిడి తోటలు అన్నీ ఉంటాయండి. ఇక్కడ ఇక్కడ ఏదో ఉంది కూడా, సంథింగ్ is there. Chintu మామ నమస్తే. మా వాళ్ళు పువ్వులు పువ్వులు కని వచ్చి ఇది చూడండి, ఇది మీకు తెలుసా? ఇది ఇప్పుడు మీరు ఏమైనా చూసారా? ఇది నల్లేరు అంటారు మా ఏరియాలో. సో ఇదేంటంటే దీన్ని పచ్చడి చేసుకొని పుల్లా బెల్లం వేసుకొని తింటారు, ఎగ్దమ్ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా దీన్ని ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ఈ పువ్వుల కోసం అనకొండ సినిమాలో యవనంగా తయారవడానికి అని చెప్పి వెళ్తారు చూడండి, ఆ పువ్వులు మా దగ్గర కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోండి.
అంటే
ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడతావు ఏందన్న నువ్వు?
అవునండి, బండ్ల.
ఏదో చూపిద్దామని ప్రయత్నం, ఏమీ చూపించకపోతే ఏమనుకోకండి. ఒకవేళ వీడియో కనుక మీరు ఏదో ఉందని చూసుంటే ఏమీ లేదని అనుకోకుండా ఒక లైట్ ఒక కామెంట్ వేసి వెళ్ళిపోండి.
సార్, వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
ఆగండి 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 ఆగండి.